లేఅవుట్లో భవన నిర్మాణ అనుమతులు సరళీకృతం చేస్తామన్నారు మంత్రి నారాయణ. బిల్డర్ అసోసియేషన్ ప్రతినిధులతో మంత్రి నారాయణ సమావేశమయ్యారు. బిల్డర్స్ తమ సమస్యలను మంత్రికి వివరించగా తగు చర్యలు తీసుకుంటామని నారాయణ చెప్పారు. బిల్డర్లు రూల్స్ పాటించకపోతే కఠిన చర్యలు ఉంటాయని అన్నారు మంత్రి.
గారితో డిస్కస్ చేశాను. త్వరలో ఫైర్ డిపార్ట్మెంట్, ఫైర్ మినిస్టర్ గారితోను, తర్వాత సెస్ వాళ్ళ డిపార్ట్మెంట్తో మా యొక్క ఆన్లైన్ ఇంటిగ్రేట్ చేస్తాం. ఇంటిగ్రేట్ చేయటం వల్ల మళ్ళా వాళ్ళు ఆ డిపార్ట్మెంట్కి పోయి సర్టిఫికేట్లు తీసుకురాకుండా అక్కడ రిజిస్ట్రేషన్ అయితే ఆటోమేటిక్గా జనరేట్ అయ్యేటట్టుగా సులభతరం చేయడానికి ఆల్రెడీ IT వాళ్ళతోనూ తీసుకొస్తే, మా యొక్క అధికారులు కూడా తీసుకొస్తే ఈ నెలాఖరు లోపల దాని మీద డిబేట్ చేసి డిస్కస్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా సరళీకృతం చేస్తూ, అదేవిధంగా ఈ బిల్డర్స్ అసోసియేషన్ ఉన్నాయి, వాళ్ళకు కూడా చెప్పాను, మీకు ఇండియాలో ఉండే అన్ని అసోసియేషన్ టచ్లో ఉన్నారు కాబట్టి మీరు కూడా అక్కడ ఎలా జరుగుతుంది వాళ్ళ.